గర్భిణీ మహిళల ఆరోగ్య పరిరక్షణ, రక్షణ బాధ్యత ప్రభుత్వం తీసుకుందని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. ముందుగానే గ్యాస్ సిలిండర్ నగదు మహిళల బ్యాంకు ఖాతాలో పడేలా తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 31వ డివిజన్ ముత్యాలంపాడులోని అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక సంఘం కళ్యాణ మండపం నందు డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు సామూహిక సీమంతాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహిళలకు చీర, పసుపు, కుంకుమ అందజేసి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు హాజరై తెలుగుదేశం పార్టీ తరపున అక్క చెల్లెమ్మలకు పసుపు కుంకుమలు అందజేసి ఘనంగా సీమంతం చేసి భోజనాలు వడ్డించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు అన్ని రకాల పథకాలు అమలు చేస్తున్నామని చెప్పారు. అమ్మఒడి గతంలో ఒక బిడ్డకు ఇచ్చేవారని, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో తల్లికి వందనం కింద ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 రూపాయలు ఈ నెల నుంచి అందించనున్నామని తెలిపారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పిన్నమరాజు త్రిమూర్తిరాజు, అధ్యక్షులు గడ్డం శ్రీనివాసరావు, సెక్రటరీ దాట్ల రాజేష్, ఇన్ఛార్జ్ కాకొల్లు మహేంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనాక మహిళలందరికీ మళ్ళా పూర్వ వైభోగం వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చినాక నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నిరంతరం కూడా మహిళా సోదరీమణులకి అండగా ఉంటా ఉన్నాం. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నాం. 3,000 రూపాయలు పెంచి 4,000 చేసాం. 3,000 రూపాయలు ఇచ్చే వికలాంగులకి 6,000 చేసాం. 3 సిలిండర్లు ఇస్తా ఉన్నాం. 3 సిలిండర్లు గ్యాస్ బండ్లు ఇస్తున్నాం. ఆ గ్యాస్ బండ్లు కూడా ఈ నెల, రేపు నెల నుంచి నగదే వాళ్ళకి ముందుగానే ఇచ్చేసేటట్టు, వాళ్ళు గ్యాస్ బండ్ కొనుక్కున్నా కొనుక్కోపోయినా ముందుగానే వాళ్ళకి నగదు చెల్లించేటట్టుగా ఇప్పుడే పాలిట్ బ్యూరో మీటింగ్లో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అట్లాగే అమ్మ తల్లికి వందనం పేరు మీద ప్రతి పిల్లవాడికి, చదువుకునే పిల్లవాడికి 15,000 రూపాయలు చొప్పున, గతంలో ప్రభుత్వం ఒక పిల్లవాడికే ఇచ్చింది డబ్బులు, ఇప్పుడు ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు చొప్పున, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు 15,000 రూపాయలు చొప్పున ఇచ్చేటట్టుగా ఈ నెలలోనే, వచ్చే నెల నుంచి మహిళలకి 18,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో ఇస్తట్టుగా కూడా ప్రకటించడం జరిగింది. ప్రతి రూపాయిని ఇటు సంక్షేమం అటు అభివృద్ధికి ప్రజల కోసమే ఖర్చు పెడతా ఉన్నాం. ఉచిత బస్సు కూడా త్వరలోనే మహిళలకి మొదలు పెడతాం జరుగుద్ది.
బోండా ఉమామహేశ్వర గారి ఆధ్వర్యంలో మన సామూహిక శ్రీమంతం కార్యక్రమం ఘన విజయంగా చేశామండి. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు, డివిజన్ కమిటీ సభ్యులందరూ వచ్చి ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. శ్రీమంతం ఇవాళ 15 మంది దాకా ఇచ్చామండి. వాళ్ళకి పసుపు, కుంకుమ, చీరలు, వాళ్ళకి పండ్లు, ఆహార పౌష్టికాహారం అని ఇచ్చామండి.